హలో అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం రేపు వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి పూజ పూజకి ఏ సామాన్లు వాడాలి, పూజా విధానం ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, పూజా విధానం ఇక్కడ మా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈరోజు పూజకు కావాల్సిన సామాగ్రి, వస్తువుల జాబితా, పూజా విధానం గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం పూజా విధాన విధానం సంపద సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతం వచ్చింది. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తారు. ఈరోజు వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత ఫలితం దక్కుతుంది. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా స్కంద పురాణం చెబుతోంది. శ్రీహర మహావిష్ణువు జన్మించిన శ్రావణ నక్షత్రంలో వచ్చే మాసమే శ్రావణ మాసం. అటువంటి పవిత్రమైన మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ వ్రతం చేసుకునేందుకు కావాల్సిన పూజా సామాగ్రి, పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇంకా పూజా సామాగ్రి ఏం కావాలో ఏం కావాలో తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, వాయినముకి అవసరమైన వస్తువులు, ఎరుపు రంగు రవిక వస్త్రం, గంధం, పూలు, పండ్లు, తమలపాకులు, ఒక్కలు, తోర తోరణము కట్టేందుకు దారం, కొబ్బరికాయ, దీపపు కుందులు, ఐదు ఒత్తులతో హారతి ఇచ్చేందుకు అవసరమైన పంచహారతి పళ్ళెం పళ్ళెం దీపారాధనకు నెయ్యి, కర్పూరం, అగరవత్తులు, బియ్యం, శనగలు. ఇవన్నీ ఏంటంటే మనం వరలక్ష్మి వ్రతానికి మనం పూజ చేసుకునేటప్పుడు ఇవన్నీ ముఖ్యమైనటి దేవుడికి మనం ప్రతి ఒక్కరము చేసుకునేదే. కాకపోతే ఈ వరలక్ష్మి వ్రతానికి ఐదు ఒత్ ఐదు ఒత్తులు ఉండే హారతి హారతి ఇచ్చేందుకు అది పె అది పెట్టి ఆ అమ్మవారికి హారతి ఇస్తే చాలా మంచిది అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇకపోతే చిల్లర నాణ్యాలు, అమ్మవారి కలశం ఏర్పాటుకు కావలసిన పీట, అక్షంతలు, పూజా విధానం. వ్రతం ఆచరించే వాళ్ళు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకుని గడపలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అందమైన రంగవల్లులు వేసుకోవాలి. అమ్మవారు కలశ స్థా స్థాపన కోసం మండపం ఏర్పాటు చేసుకొని బియ్యపు పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత కలశం స్థాపించుకోవాలి. కలశం మీద కొబ్బరికాయ లేదంటే అమ్మవారి ముఖం స్వరూపం పెట్టుకోవాలి. చీర, నగలు, పువ్వులు వేసి అందంగా అలంకరించుకోవాలి. ముందుగా పసుపు గణపతి పూజ చేసుకోవాలి.
శ్లోకం: శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నేశ్వర శాంతయే దీపాద్యం బ్రహ్మ బ్రహ్మరూపే శ్రీ జ్యోతిష్యం ప్రభు ప్రభుర్వకం స్వభాగ్యం దేహి పుత్రంచ స్వరసం కామాంచ దేవి దేవిమే అంటూ శ్లోకం పఠిస్తూ పూజ చేయాలి. అనంతరం కలశంలోని వరలక్ష్మీదేవిని ఆవ ఆవాహనం చేసుకుంటూ షోడశోక పరాచ పూజ అందంగా పూజ చేయాలి. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అమ్మవారి కోసం చేసిన పిండి వంటలు, పాయసం, పరమాన్నం, పప్పు, నెయ్యి ప్రసాదాలు నివేదించాలి. కర్పూర హారతి ఇచ్చి మంత్రం పుష్పం సమర్పించాలి. ఈ వరలక్ష్మి దేవతా దేవతాయే నమః ప్రదక్షిణం సమర్పయామి అనుకుంటూ ఆత్మ పర్ ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. తోరణాన్ని తరువాత చేసుకుని తోరగ్రంథి పూజ చేయాలి. ఆ కంకణాన్ని చేతికి ధరించాలి. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, గాజులు, శనగలు, కుడుములు పెట్టి వాయనం సమర్పించాలి. చివరగా పూజకు వచ్చిన ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం కథ విన్నా చదివినా సకల సౌభాగ్యము, అష్టైశ్వర్యాలు, సంపద వృద్ధి కలుగుతాయి. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.